Hi, hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏమంటున్నానంటే వంకాయ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా బాగానే చేస్తుంటాను. అది ఎట్లా చేయాలి, ఏంది, ఏమేమి పడతాయి అనేది చూపిస్తాను ఇప్పుడు మీకు. చూడండి, ఇదిగోండి వంకాయలు నేను కట్ చేసి పెట్టుకున్నా. ఇది ఎవరి ఇష్టం ఉన్నన్ని వాళ్ళు తీసుకోవచ్చండి, అవసరాన్ని బట్టి. నేనైతే పావు కేజీ తీసుకున్నాను. కట్ చేసిన సాల్ట్ వాటర్లో వేయాలి, లేకపోతే ఇట్లా మళ్ళీ తెల్లగా ఉండవు, కొంచెము ఎర్ర రంగుకి వచ్చేస్తాయి, ఎరుపు వచ్చేస్తాయి. అందుకని ఎప్పుడైనా సాల్ట్ వాటర్లో వేసేయాలి ఇవి వంకాయలు దీనికి పట్టేటివి. చూడండి, ఇవి కొన్ని పల్లీలు, నువ్వులు నేను వేయించి పెట్టుకున్న, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఇంత చింతపండు, తాలింపులోకి కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇవి పచ్చిమిర్చి. మనము తినేదాన్ని బట్టి మనకు ఎంత అవసరం ఉంటాయో అంత వేసుకోవాలి. ఇది ఇంకా సాల్టు, జీలకర్ర అవి నేను వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఈ చింతపండు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఇవేమో వేయించుకోవాలి కొంచెం ఆయిల్ వేసి. పల్లీలు ఇవైతే నేను ఆల్రెడీ వేయించేసాను. ఇంకా ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేస్తున్నా, కొంచెమే, ఒక 2 టీ స్పూన్లు అంత వేసిన. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చి ఇందులో వేసేసుకుందాము. కొంచెం తుంపేసి వేసుకుంటే ఏంటంటే చిట్పట్లాడవు. స్టవ్ సిమ్లో పెట్టుకుందాము. ఇట్లా చిట్పట్లాడితే పచ్చిమిర్చి వేయించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇవి నూనెలో నుంచి వేగిపోయినాయి మంచిగా, మీద గిల్లే ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్త. నేను మూత తీయంగానే అది ఇట్లా పేలింది. ఇప్పుడు మనము వంకాయ ముక్కలు వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేయొచ్చు ఇందులో, కొద్దిగా ఒక 2 టీ స్పూన్లు వేసిన.
ఇప్పుడు వీటిలో మూత పెట్టి వేయించేసుకుందాము. ఇదిగోండి, ఇవి వేగుతున్నాయి కదా, కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను ఇందులో. వంకాయలు మంచిగా మగ్గుతాయి నూనెలో. ఇట్లా మనము సాల్ట్ వేసామనుకోండి, మంచిగా వేగుతాయి. ఇవి ఇట్లా మగ్గనిద్దాము ఒక 2-3 నిమిషాలు. మనం ఆ లోపల ఇవి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి గ్రైండ్ చేసుకుందాం మనము, నువ్వులు పల్లీలు. ఈ లోపల మనకు పచ్చిమిర్చి చల్లగా అయిపోతాయి, వంకాయలు కూడా వేగిపోతాయి. ఇదిగోండి, ఇది పౌడర్ అయిపోయినాయి మంచిగా మనకు. ఇప్పుడు ఇందులో మనము ఈ పచ్చిమిర్చి వేయించుకున్నవి ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుందాము. ఇదిగోండి వెల్లుల్లి, సాల్ట్ అక్కడ మనము హాఫ్ స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాం. మనం అవసరం అనుకుంటే మళ్ళా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం పసుపు వేయాలి. కొంచెం పసుపు ఒక పావు టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువనే. ఇది జీలకర్ర మెంతులు రెండు కలిపి వేయించిన పౌడరు ఒక పావు టీ స్పూన్ వేసాను, ఇంకొంచెం వేస్తున్నా, హాఫ్ టీ స్పూన్ వేసాను. మనం ఇందులోనే చింతపండు నానబెట్టుకోవాలని చెప్పాను కదా, ఇగో నానింది. ఈ చింతపండు కూడా ఇందులోనే వేసేసుకుందాం. ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కొంచెము చింతపండు వేసాం కాబట్టి బెల్లం వేసుకోవాలి. ఇదిగోండి, వంకాయలు మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ బౌల్లోకి తీసేసుకుంటా, కొంచెం చల్లగా అయిపోతాయి మనకు. ఇదిగోండి, కొంచెం బెల్లం వేస్తున్నాను నేను. అట్లాగే కొత్తిమీర కూడా ఇందులో వేసి గ్రైండ్ చేద్దాం, బాగుంటుంది.
ఫస్ట్ ఇది గ్రైండ్ చేసుకుందాము. అంతవరకు మనకి ఈ ముక్కలు చల్లగా అయిపోతాయి. ఇదిగోండి, ఇవి మంచిగా మెదిగిపోయినాయి. మనం ఇప్పుడు ఇందులో ఈ వంకాయ ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాం. మరి మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా ఒక్కసారి ఇట్లా తిప్పేస్తే సరిపోతుంది. ఇంకా మనకు చట్నీ రెడీ అయిపోతుంది. అప్పుడు తాలింపు పెట్టేసుకుంటే రెడీ మనకు. ఇదిగోండి, చట్నీ గ్రైండ్ అయిపోయింది మంచిగా. చూసిండ్రా? కొద్దిగా బరగ్గా కొద్దిగా ముక్క చెక్క ఉంటే ఏంటంటే మనకు కొద్దిగా అక్కడక్కడ సన్న ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుంది. నేను ఇప్పుడు ఇది ఈ బౌల్లోకి తీసుకొని తాలింపు చేసేసుకుందాము. ఇదిగోండి, తాలింపు రెడీ అయిపోయింది. మనం ఈ పచ్చడిలో తాలింపు వేసేసుకుందాము. చూసిండ్రా, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్టింగ్ టైంకి వచ్చేసింది. ఇప్పుడు ఇది ఈ పచ్చడి అండి మంచిగా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. చపాతీ, రైస్ దేనికైనా మనము సైడ్ డిష్ లాగా వాడుకోవచ్చు. పప్పు ఉందనుకోండి సైడ్కు యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా మనము ఇది కొంచెం నెయ్యి వేసుకొని అన్నం కలుపుకొని తిన్నామనుకోండి, కొంచెం కూడా వదలకుండా తినేస్తారు ఈ పచ్చడితో. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్పనా? ఇదిగోండి మన యమ్మీ యమ్మీ టమాటా పచ్చడి. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను. కొంచెము రైస్లోకి అయితే బాగుంటుంది, కానీ నాకు రైస్ ఇప్పుడు రెడీగా లేదు, అందుకని ఉట్టిగానే కొంచెం టేస్ట్ చూసి చెప్తాను ఎట్లా అన్నీ సరిపోయినాయా లేదా. మీరు కూడా ఈ విధంగా ఇదే పద్ధతిలో చేసుకోండి, చాలా బాగా వస్తుందండి. చాలా చాలా బాగుంది. మనకు అన్నీ సరిపోయినాయి. సాల్టు ఇంకా కొద్దిగా కారం కూడా ఎక్కువ ఏం కాలేదండి, మామూలుగా ఉంది. మంచిగా పిల్లలు కూడా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు.
చూసిండ్రా? మీరు కూడా ఇదే పద్ధతిలో చేయండి. చాలా చాలా అంటే బాగుందండి, నేను నిజంగా చెప్తున్నాను. మీరు కూడా చేయండి, టేస్ట్ చేయండి, ఎంజాయ్ చేయండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్ అండి. మీ సబ్స్క్రైబ్ చేయడంతో నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా వీడియోలు చేసి పెట్టాలి, చాలామంది చూస్తున్నారు నా వీడియోలు అనేది నాకు చాలా ఇదిగా ఉంటుంది, చేయాలి అని ప్రోత్సాహంగా ఉంటుంది. మీరు thank you for watching.